హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ చాలా అంటే చాలా కొత్త రకమైన వంటకం చేస్తున్నాను. దానికి ఏమేం కావాలో చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కావాలి. వీటితో నేను ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నూనె కాగింది. వేడెక్కినాక కొంచెం పోపు దినుసులు వేసుకున్నాను. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చిపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయతో పాటు ఇది కూడా మగ్గిపోయిద్ది అనమాట. నేను ఈ కూర ఎందుకు చేస్తున్నానంటే ఫ్రెండ్స్, మాకు ఇక్కడ కర్ఫ్యూ జరుగుతుంది, కూరగాయలు కూడా ఏమీ లేవు. అందువల్ల నేను ఈ ఈ కర్రీ చేస్తున్నాను. ఇది చపాతీలో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది అసలు ఏమీ లేవన్న ఫీలింగ్ ఉండదు. చికెన్ తింటే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో సేమ్ ఈ కూర తింటే కూడా అలాంటి ఫీలింగే ఉంటుంది. ఇది మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు చేశారు ఇది. సో అందువల్ల నేను చేస్తున్నాను. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు, పసుపు వేసుకుని కొంచెం సేపు ఇలా ఆయిల్లోనే మగ్గిద్ది. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత చూసారుగా ఫ్రెండ్స్, పచ్చిపప్పు ఎలా కనిపిస్తుందో చాలా కలర్ఫుల్గా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసుకోవాలి. వేసుకుని సరే ఇలా కలుపుకోవాలి. వాటర్ ఏం వేసుకోవసరం లేదు ఫ్రెండ్స్ కూరలో. ఓకే, ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లము, కొబ్బరి, చిన్నుల్లిపాయలు, గసాలు మొత్తం కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఇది ఇలా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా వస్తుంది నూనెలో. ఇప్పుడు మనకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి.
కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అందులో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, దాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే మాకు ఇంత కారం సరిపోయేది కాబట్టి నేను అంత కారం వేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది. కారం వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయినా కానీ మనం గ్యాస్ మీద సిమ్లోనే పెట్టి ఉంచాలి. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కోడిగుడ్డు, చికెను, మటను తిన్న టేస్ట్ వస్తుంది, అసలు ఆ ఫీలింగ్ కూడా వస్తుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి. నేను Vijaya Sudharsan యూట్యూబ్ ఛానల్లో పెడతాను నేను చేసింది. మీరు ప్రతి ఒక్కళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా నూనె అలా వస్తూ ఉంటుంది అనమాట. ఇలా కలుపుకొని చివరిలో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, అలా అయిపోయిన తర్వాత ఇవన్నీ మనం సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఒక నిమిషం ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది సర్వ్ చేసుకుంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చేసిన వెరైటీ టేస్టీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. Vijaya Sudharsan యూట్యూబ్ ఛానల్లో పెట్టాము, తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చూడండి ఫ్రెండ్స్. Okay, bye friends.